సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా దర్శకుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో తెరకెక్కిస్తున్న అవాంటెడ్ చిత్రం GunturKaaram కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం మహేష్ మరియు త్రివిక్రమ్ల కాంబినేషన్లో హ్యాట్రిక్ సినిమా కావడంతో సెన్సేషనల్ హైప్ నెలకొంది. ఇక ఈ చిత్రంలో జరిగిన మార్పులు చేర్పుల్లో అయితే యంగ్ హీరోయిన్ మీనాక్షి చౌదరిలు కూడా ఒక ఆమె. మరి ఈమె కూడా ఈ చిత్రంలో కీలక పాత్ర చేస్తుంది. మరి ఈమెపై ఇప్పటి వరకు ఇంకా అఫీషియల్ లుక్ అయితే రిలీజ్ కాలేదు. దీనితో ఆమె కోసం వెయిట్ చేసేవారు కూడా చాలా మంది అయ్యారు. ఇక ఫైనల్గా అయితే ఇప్పుడు ఆమె లుక్ని రిలీజ్ చేశారు. మహేష్తో కలిసి ఒక బ్యూటిఫుల్ పోస్టర్ని ఆమెపై రిలీజ్ చేశారు. అలాగే ఈ చిత్రంలో రాజీ అనే పాత్రలో ఆమె కనిపిస్తుందని కూడా కన్ఫర్మ్ చేశారు. మరి ఈ సినిమాలో త్రివిక్రమ్ మార్కుతో ఆమె ఎలా కనిపిస్తుందో చూడాలి. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా హారిక హాసిని ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.